జీవితంలో కష్టం, నష్టం, బాధ, భయం లేకుండా బతికేస్తే అది జీవితం అవదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఒక భరించలేని బాధ, ఒక కష్టం, ఒక గాయం అనేది తగలాలి. ఆ గాయం మనల్ని గెలుపు వైపుగా పరిగెట్టించాలి. అనుక్షణం గుండెలో మంటలా రగులుతున్నప్పుడే, అది మనల్ని వెంటాడుతున్నప్పుడే మనం గెలుపు వైపుగా పరిగెడుతుంటాం. గుర్తుపెట్టుకొని, నీకు తగిలిన దెబ్బ ఏదైనా సరే దానికి రెండింతలుగా నువ్వు నిలబడినప్పుడే గెలుపు అనేది నీ కాళ్ళ దగ్గరకు వస్తుంది. ఒక పెయిన్ అది నీలో ఉన్నప్పుడు ఒక కసి నీలో పెరుగుతుంది. సాధారణంగా బతికేస్తే అది సాధారణంగానే ఉంటుంది. ఒక బాధను ఎదుర్కొన్నవాడే, కష్టాన్ని ఎదుర్కొన్నవాడే, దాన్ని తట్టుకుని నిలబడగలిగినవాడికి మంచి సక్సెస్ వస్తుంది. గుర్తుపెట్టుకుని, నీకు తగిలింది ఏదైనా, నీ జీవితంలో జరిగిన ఏ బాధ అయినా, కష్టమైన, నష్టమైన, భరించినది ఏదైనా సరే ఆ క్షణం ఆలోచించు, నిలబడు. నిలబడినప్పుడు జీవితంలో ఎప్పుడైతే ముందుకెళ్తావో నిన్ను ఇంకెవ్వడు ఆపలేడు. ఎవరైతే నిన్ను రిజెక్ట్ చేశారో, ఎవరైతే నిన్ను కాదన్నారో, ఏ రకంగా నిన్ను ఇబ్బంది పెట్టారో.